అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధులారా, ఇప్పుడు చెప్పబోయే మంత్రం రుద్ర సంబంధమైనది. దగ్గరలో ఉన్న శివాలయంలో ఒక పదకొండు రోజుల పాటు వరుసగా ధ్వజస్తంభం దగ్గర కానీ, అక్కడ నాగప్రతిమ ఉంటుంది, అక్కడ కానీ ఒక దీపాన్ని వెలిగించండి. మూడు ప్రదక్షిణలు చేసుకోండి. ఇది పదకొండు రోజుల పాటు. మిగిలిన ఇరవై తొమ్మిది రోజులు కలిపి పదకొండు నలభై రోజుల పాటు ఉదయం పూట ఈ మంత్రాన్ని శ్రద్ధగా జపించండి. తప్పనిసరిగా నూట ఎనిమిది సార్లు. దానివల్ల ఫలితం ఏమిటంటే dhanaprapthi, ఇంట్లో ఉండే kalatalu తొలగిపోతాయి, మనకి ధనము లభిస్తుంది, మనశ్శాంతి లభిస్తుంది. అది రుద్ర యత్తే క్రివి పరం నామ తస్మిన్ హుతమసి అమేష్టమసి స్వాహ. ఇది కూడా వేదంలోదే చక్కటి మంత్రము. చూడండి, రుద్ర యత్తే క్రివి పరం నామ. పరం నామ గొప్ప పేరు స్వామినిది, చాలా విశేషమైన నామము, నీ గుణమును సూచించేది. క్రివి, ఆ నామం వల్ల ఏం జరుగుతుంది? మాలో ఉండే దుఃఖం తొలగిపోతుంది, దుఃఖాన్ని నాశనం చేయడం జరుగుతుంది ఆ నామము. ఎంచేతంటే రుద్ర శబ్దానికి శంకరాచార్యుల వారు పదకొండు అర్థాలు చెప్పారు. దాంట్లో ఇదొకటి, దుఃఖాన్ని తొలగించేవాడు మన దుఃఖం చూచి తాను దుఃఖించేవాడు అని చెప్పి. రుద్ర యత్తే క్రివి పరం నామ తస్మిన్ హుతమసి అమేష్టమసి స్వాహ. అంటే మాకు దుఃఖాన్ని పోగొట్టాలి, దుఃఖం కలిగించేవాడిని దూరం చెయ్యాలి, మాకు క్షేమం కలిగించాలి. ఇది చేయాల్సిన పని. ఒక్కసారి రుద్ర యత్తే క్రివి పరం నామ తస్మిన్ హుతమసి అమేష్టమసి స్వాహ. ఎవళ్ళైతే ఇలాగ శ్రద్ధగా జపం చేస్తారో వాళ్ళని చాలా ప్రేమించేవాడివి, ఇష్టపడేవాడివి, చక్కటి ఫలితములన్నీ ఇచ్చేవాడివి స్వామి, మమ్మల్ని రక్షించు. ఇది విశేషం. ఆలయానికి వెళ్ళే అవకాశం మాకు లేదు అంటారా? ఇంట్లోనే శ్రద్ధగా ఈ మంత్రాన్ని పారాయణ చేసుకోండి. ఒక దీపాన్ని వెలిగించి స్వామి ముందు ఉంచుకోండి, ఇష్టదేవత ముందు ఉంచండి, ఫలితాన్ని పొందండి. రుద్ర యత్తే క్రివి పరం నామ తస్మిన్ హుతమసి అమేష్టమసి స్వాహ. మాకందరికీ కూడా ఆప్తుడవు, ఆధారమైన వాడివి, భగవంతుడా రక్షించు అని ఈ మంత్రానికి అర్థం. మళ్ళీ కలుసుకుందాం, ఇంకో మంత్రం గురించి తెలుసుకుందాం. స్వస్తి.